పరిచే విధంగా మాట్లాడి బీజేపీ యొక్క అసలు రంగును, ఊసరవెల్లి రంగును నిన్న చూపెట్టడం జరిగింది. మేము తెలంగాణ బీజేపీ రాష్ట్ర శాఖను స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల సర్వే, సామాజిక, రాజకీయ, ఆర్థిక సర్వేకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సానుకూలమా వ్యతిరేకమా? నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఈ ప్రక్రియను దేశవ్యాప్తంగా చేయడానికి అఖిల భారత బీసీ సెల్ బీజేపీ అధ్యక్షుడిగా మీ పార్టీ పైన ఏమైనా ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందా, లేదా చరిత్రలో సంస్కారహీనుడిగా మిగిలిపోయేటువంటి బలహీన వర్గాల లోపల దోషిగా, బలహీన వర్గాలకు ద్రోహిగా ఉండడానికి నిర్ణయించుకున్నారో చెప్పాల్సిందిగా లక్ష్మణ్ గారిని కోరుతాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ అసలు రంగు అనేక సందర్భాల్లో తెలుసు. మండల్ కమిషన్ వస్తే దాన్ని డైవర్షన్ చేయడానికి బలహీన వర్గాల ఉద్యమం దేశవ్యాప్తంగా వచ్చి ఒక చరిత్రలో మార్పు జరుగుతుందనే ఆలోచనతో కమండల యాత్ర చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు రాజకీయంగా ఎంతసేపు ఎన్నికల్లో మతమును వాడుకుంటూ అందరూ కూడా అదే ధోరణిలో ఉంటారనేటువంటి ఆలోచనతోటి నేను మళ్ళీ చెప్తాను, భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా మతంకు సంబంధించిన రంగును వాడుకునేటువంటి సందర్భంలో దాని తదుపరి ఈరోజు మమ్మల్ని ఆరోపణ చేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్నికల కొరకు కులగణన జరుపుతా అని చెప్తా ఉన్నారు. లక్ష్మణ్ గారు తెలిసి ఉండాలి, శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం స్థానిక సంస్థల బీసీ ఎన్నికలకు రిజర్వేషన్లు కావాలంటే కొంత ప్రక్రియ సుప్రీంకోర్టు జరిగినటువంటి జడ్జిమెంట్ల ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్లకు రావాలి శాతం అంటే ఆ జనగణన కంపల్సరీ అని తెలుసు చట్టంలో, చట్టరీత్యా. దీన్ని రాజకీయం కొరకని మాట్లాడుతున్నారు. అంటే మీరు బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థలో పెట్టమంటురా అంటురా?
ఇలా మేము ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాం, ప్రజలు మమ్మల్ని ఆమోదించారు. మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా లేదా కులగణనకు సంబంధించి వ్యతిరేకంగా అఫిడవిట్ ఇచ్చారు సుప్రీంకోర్టులో. మీకు గతంలో ఇప్పటికీ తగ్గిన సీట్ల సంఖ్య మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితులల్లో నేను రెండు మూడు సంఘటనలు చెప్పదలుచుకున్నా. రిజర్వేషన్లను నిలబెట్టడానికి మొట్టమొదటి రాజ్యాంగ సవరణ తెచ్చింది కాంగ్రెస్. చంపకం దొరై రాజన్ కేసులో దేశంలో రిజర్వేషన్లను 1951లో సుప్రీంకోర్టు కొట్టేస్తే పార్లమెంట్లో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చేపట్టి సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లను ఇవ్వడాన్ని రాజ్యాంగబద్ధం చేసింది తొలి ప్రధాని నెహ్రూ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ కమిట్మెంట్. కేంద్ర విద్యా సంస్థలకు, ఐఐటీలకు, ఐఐఎం వంటి ఉన్నత స్థానాల్లో సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్. విద్యా ఉద్యోగాల్లో ఓబీసీలకు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. కులగణన బీహార్ ప్రభుత్వం చేపడితే నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని కూలగొట్టింది బీజేపీ ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్ 14 నుంచి 27% పెంచుతూ జార్ఖండ్ ప్రభుత్వం అసెంబ్లీ బిల్ చేస్తే గవర్నర్ సంతకం చేయకుండానే బీజేపీ అడ్డుకుంది. అసెంబ్లీ వేదికగా కులగణన చేస్తామని చెప్పగానే తప్పుడు కేసులో హేమంత్ సోరెన్ జైల్లో పెట్టిండ్రు. 10 ఏళ్లకు పరిమితమైన రిజర్వేషన్ పొడిగిస్తుంది కాంగ్రెస్ కాదా? వేల అసమానతలు చరమగీతం పాడేందుకు సంక్షేమ చట్టాలు, సామాజిక న్యాయ విధానాలను కాంగ్రెస్ తప్ప భారతీయ జనతా పార్టీ ఏమైనా తెచ్చిందా? బలహీన వర్గాల ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ దేశంలో గత 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క సంస్కరణ, ఏ ఒక్క నిర్ణయం, ఏ ఒక్క విధానము, చట్టముల బలహీన వర్గాలకు న్యాయం చేసేదేమైనా తెచ్చినాడా? మేము ఈ బీసీలకు వ్యతిరేకం కాదు. ఒకవైపు న్యాయస్థానాల పేరు మీద 50% సీలింగ్ అంటారు. మొత్తం జనాభాలో ఉన్నటువంటి 10% ఈబీసీలకు సంబంధించి 10% రిజర్వేషన్ పెడతారు. ఇలా మనం చూసినా మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి మొత్తం అర్హత కలిగిన వాళ్ళు 8,000 మంది దొరికారు. అందులో ఓ 2,000 మంది జనరల్ కేటగిరీలో వస్తారు కావచ్చు. 10% కూడా నిండే పరిస్థితి లేదు. ఇక్కడ 27% దాటక ముందే క్రిమినల్ పెట్టిరు. ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంలో నేను అడుగుతా ఉన్నా, పార్లమెంటులో లేదా వివిధ రాష్ట్రాల్లో మేము చేపట్టినటువంటి కార్యక్రమాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి చేపట్టే కార్యక్రమాలు బీజేపీ ఒక్కటైనా చెప్పుకోవడానికి ఉందా అని అడుగుతాను. ఇలా విపి సింగ్ గారు బీజేపీ ఈ మండల్ కమిషన్ తీసుకొస్తే ఆయనను ఆఖరికి కమండల పేరులో కుర్చీ దిగదాకా మీ యొక్క ఉద్యమం నడిచింది. ఇలా.